సాధారణంగా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం కోసం పోలీసులకు ఫోన్ చేస్తారు. కానీ ఓ వ్యక్తి తన ఇంట్లో వీధి కుక్క చొరబడిందని, దానిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని 100కు 100కు ఫోన్ చేశాడు. ఆపదలో ఉన్నాను రక్షించమంటూ ఫోన్ చేయడంతో వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. తీరా అక్కడికి వెళ్ళాక ఫోన్ చేసిన వ్యక్తి చెప్పిన విషయం విని షాక్ అయ్యారు. చివరికి కుక్కను బయటకు తరిమి వెళ్లిపోయారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.
సార్ ఏం జరిగింది చెప్పండి ఒకసారి
ఇట్లా మేము ఉన్నాం సార్.
గట్టిగా చెప్పండి, ఏం జరిగింది చెప్పండి.
ఇట్లా
మీరు 100 డయల్ ఎందుకు చేశారు?
మేము ఉన్నాం సార్. అది ఎక్కడి నుంచో బజార్ కుక్క వచ్చింది సార్.
ఏంటిది వచ్చింది? ఏడికి వచ్చింది?
ఇంట్లోకి వచ్చి లోపల తెల్ల చెదలు చేసింది. అది బయటికి పోతుంటే మమ్మల్ని కప్పుతాన్ని నిర్మించేస్తుంది.
ఆ కుక్కను బాధ్యత ఇప్పుడు కుక్కను మీ ఇంట్లోకి వచ్చినాక మమ్మల్ని ఏం చేయమంటున్నారు?
మనకు అందరికి సాయం చేసే వాళ్ళు ఎవరంటే పోలీసు వాళ్ళు కదా. అందుకోసం దీంతో మేము సాయం జరుగుతారు ఫోన్ చేస్తాం.
అంటే మీ కుక్కలను మేము వెళ్ళగొట్టాలంటావు.
లేదు సార్, ఏమన్నా ఆస్కారం ఉందా అని చెప్పాము.
ఎక్కువ గిరేనా? ఇప్పుడు దానికి తాళం వేసి, ఇప్పుడు గేటు తాళం వేసుకోవాలి, మీ ఇంటికి తాళం వేసుకున్న బాధ్యత మీది కదా. ఇప్పుడు దానికి 100 డయల్ ఎట్లా చేస్తారు చెప్పండి.
ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గిర్మాజీపేటకు చెందిన రాజేంద్ర కుమార్ అనే వ్యక్తి ఇంట్లోకి రాత్రి 10 గంటల సమయంలో వీధి కుక్క చొరబడింది. రాజేంద్ర కుమార్ బయటికి వెళ్లగొట్టే ప్రయత్నం చేయక అరుస్తూ కరవటానికి అతనిపైకి రావడంతో భయపడిపోయాడు. ఇంట్లోకి దూరిన కుక్కను చూసి కుటుంబ సభ్యులు భయాందోళనకు గురయ్యారు. ఎంతకీ ఇంటి నుంచి బయటికి వెళ్లకపోవడంతో చేసేది లేక ఇంటి యజమాని రాజేంద్ర కుమార్ భయంతో 100కు ఫోన్ చేశారు. అప్పటికే సమీప కాలనీలో విధులు నిర్వహిస్తున్న ఇంతేజార్గంజ్ ఠానా బ్లూ కోల్ట్స్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. విషయం తెలుసుకుని షాక్ అయ్యారు. అనంతరం ఆ శునకాన్ని బయటికి తరిమికొట్టారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. కుక్క ఇంట్లోకి వస్తే కూడా మాదేనా బాధ్యత అంటూ పోలీసులు యజమానిని ప్రశ్నించడం వీడియోలో కనిపించింది. ఎంతటి ఆపద వచ్చినా మేముంటామనే పోలీసులు ఆ యజమానిని గద్దిస్తూ ఈ విషయానికే 100కు డయల్ చేస్తారా, ఇంట్లో కుక్కలు కూడా మేమే తోలాలా అంటూ మాట్లాడిన తీరు నెటిజన్లను ఆగ్రహానికి గురిచేసింది. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా అని పలువురు నెటిజన్లు ఖాకీల తీరుపై మండిపడుతున్నారు. దీనిపై బాధితుడు రాజేంద్ర కుమార్ స్పందిస్తూ ఆపద వస్తే పోలీసులు ఆదుకుంటారని 100కి కాల్ చేశాను అంటూ వివరణ ఇవ్వడం పలువురిని ఆలోచింపజేసింది.